Hi friends, welcome to our channel. చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్య ఎంతో కీలకమని, పాఠశాలలో చేరేనాటికి అక్షరాలు, అంకెలు నేర్పి ఆటపాటలతో కూడిన విద్యను అందించాలనే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. 2.5 ఏళ్లు దాటిన చిన్నారులను గుర్తించి అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించేందుకు సోమవారం నుంచి వారం రోజుల పాటు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో అమ్మ మాట అంగన్వాడీ బాట పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. దీంట్లో భాగంగా ఈ నెల 20న సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమం ద్వారానే అంగన్వాడీ కేంద్రాల్లో నమోదైన చిన్నారులకు ఉచితంగా యూనిఫామ్ కూడా అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రోజువారీ కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే, ఈ నెల 15, 16 తేదీలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, స్వయం సహాయక సంఘాలు, పాఠశాలల ఉపాధ్యాయులు, యువత, ఎన్జిఓస్, తల్లిదండ్రులు గ్రామాలు, పట్టణాల్లో ర్యాలీలు నిర్వహిస్తారు. 17న 2.5 ఏళ్ల వయసు దాటిన చిన్నారులను అంగన్వాడీ కేంద్రాల్లోని పూర్వ ప్రాథమిక కేంద్రాల్లో చేర్పిస్తారు. పాఠశాల, కళాశాల విద్యకు దూరంగా ఉన్న బాలికలను కూడా గుర్తించి స్థానిక ప్రజాప్రతినిధులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. 18న అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఇంటింటికి వెళ్ళి 2.5 ఏళ్లు దాటిన చిన్నారులను గుర్తించి పూర్వ ప్రాథమిక విద్య, అంగన్వాడీ కేంద్రాల్లో బోధన పద్ధతులు, పాఠశాల విద్యను నియమితం చేసే అంశాలపై తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తారు. 19న స్వచ్ఛ అంగన్వాడీ పేరుతో కేంద్రాలను శుభ్రంగా తీర్చిదిద్దుతారు. వాటి చుట్టూ మొక్కలను నాటుతారు. కిచెన్ గార్డెన్, తాగునీరు, మరుగుదొడ్డి సదుపాయాలు ఉండేలా చర్యలు చేపడతారు. ఇక 20న అంగన్వాడీ కేంద్రాల్లో Early Childhood Care Development Day సామూహిక అక్షరాభ్యాసం నిర్వహిస్తారు. చిన్నారుల తల్లిదండ్రులు, బంధువులు, తాతలు, నానమ్మలు, బామ్మలు ముఖ్య అతిథిగా పిలిచి పూర్వ ప్రాథమిక విద్యపై అవగాహన కల్పిస్తారు. కేంద్రాలకు సరఫరా అయిన బోధన ఆట వస్తువులను ప్రదర్శించి చూపిస్తారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు వారం రోజుల పాటు ప్రతి అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట అంగన్వాడీ బాట అనే కార్యక్రమం నిర్వహిస్తారు. చిన్నారులను అంగన్వాడీ కేంద్రాల్లో అలవాటు చేసి ఆటపాటలతో పూర్వ ప్రాథమిక విద్యను అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.